అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఇంతకుముందు ఒకసారి అనుకున్నట్టుగా ఎవళ్ళు చెప్పకుండా వదిలిపెట్టింది చెప్తామని వాగ్దానం చేశాం కదా. ఇప్పుడు చెప్తున్నది మీకు ఇంతవరకు ఒక వంద మంది విజయదశమి గురించి చెప్తే దాంట్లో ఎంతమంది చెప్పారో జ్ఞాపకం చేసుకోండి. ఇది గర్వంతో చెప్పటం లేదు, అహంకారంతో చెప్పటం లేదు, వినయంగా చెప్తున్నాం. ఉత్తములైన గురువులు నేర్పే విద్యని సక్రమంగా తీసుకోవాలి. ఏమండి, ఇన్ని చెట్లుండగా జమ్మి చెట్టుకి ఎంత ప్రాధాన్యం ఎందుకు అంటే, అర్జునుడు జమ్మి చెట్టు మీద పెట్టాట ఆయుధాలు, అందుకని విజయదశమి నాడు జమ్మి చెట్టు. ఇంతేనా ఉన్నది? మరి సుగ్రీవుణ్ణి పరిచయం చేసినప్పుడు హనుమంతుడు అక్కడ కూడా చెట్టు కొమ్మ విరిచి కూర్చోబెట్టారుదా. ఆ చెట్టు కొమ్మ విడి తెలుసుకుని ఆ ముహూర్తం కూడా పూజలో పెట్టుకోవచ్చు కదా, ఎందుకు చేయట్లేదు అది? ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయండి. కానీ జమ్మి చెట్టు గొప్పతనం ఏమిటంటే, ఆయుధాలు దాచిన మాట నిజమే, మరో మాట నిజమే. జమ్మి చెట్టుకున్న గొప్పతనం ఒకటి చెప్తాను. జమ్మి చెట్టు లోపల అగ్నిదేవుడు ఉన్నాడు. మీకెలా తెలుసండి? బ్రహ్మగారు అగ్నిని సృష్టించాడు. అన్నిటితో పాటుగా బ్రహ్మగారికే భయం వేసింది ఈ అగ్నిని చూడగానే. అందరినీ సృష్టించాడు, చిట్ట చివరి అగ్ని సృష్టించాడు. అగ్ని అవో దేవానాం, చిట్ట చివరి వాడు. ఈ అగ్ని చటుక్కుని అయిన వాడిని కాని వాడిని కాల్చేస్తాడేమో, మే దదా మే దహతి, నన్ను చంపుతాడేమో అని భయపడి ఈ అగ్నిని కాస్త ఆపడం కోసం ఏమిట్రా అని ఆలోచించాడు. ఈ లోపలే చంద్రుడు వీళ్ళంతా సృష్టించబడ్డారు. అందుకని అతనిలో ఉన్నటువంటి లక్షణాన్ని ఒకటి తీసుకుని, వనస్పతి కదా, ఒక కొత్త చెట్టుని సృష్టించాడు. ప్రజాపతి అగ్నిమసృజత సబిభేత్ ప్రమాదక్ష్యతీది తచ్చమ్యై శమిత్వం శాంత్య అప్రదాహాయ. అందుకని శమీ వృక్షాన్ని సృష్టించాడు. ఆ శమీ వృక్షాన్ని చూడగానే అగ్నిదేవుడు కొంచెం వెనక్కి తగ్గాట. అందుకని అగ్నిని శమీ వృక్షంలో స్థాపించాడు. కాబట్టి యజ్ఞం చేసేటప్పుడు అగ్ని బాగా జ్వలించాలంటే కట్టె పుల్లలు, మరో పుల్లలు ఇవన్నీ పెట్టి, హారతి కర్పూరం పెట్టి, కిరసనాలు పోసి వేలు చేసి అంతా అయిపోయింది. కాదండి, జమ్మి కర్రలే రెండు పట్టుకొచ్చి మంథనం చెయ్యాలి, అప్పుడు పుడుతుంది. తరువాత కూడా విడిగా యజ్ఞం చేయప్పుడుగా జమ్మి కర్రని దాంట్లో పెట్టాలి. ఇది జమ్మి చెట్టుకున్న గొప్పతనము. ఇప్పుడు రెండో దానికి వస్తున్నాను. ధర్మరాజు వీళ్ళంతా ఆయుధాలన్నీ జమ్మి చెట్టు మీద పెట్టారు. జమ్మి చెట్టు ఎక్కడుంటుందండి? ఊరు చివర ఉంటుంది. అందుకని అక్కడ పెట్టాడు. ఎందుకని? వేరే చోట గొయ్యి తవ్వేసి అక్కడ పెట్టచ్చు కదా. మన వాళ్ళంతా డబ్బులు పెడుతుంటారు, గోతులు తవ్వేసేసి కింద పెట్టేస్తారు లాకర్లాగా. అలా పెట్ట కాదు. అర్జునుడు వీళ్ళంతా వెళ్ళే టైంకి ఊళ్ళోకి శ్మశానంలోంచి పెడుతున్నారు.
కొత్త చోటికి వెడుతుంటే అపవిత్ర స్థలంలోకి వెళ్ళొచ్చునా? వెళ్ళకూడదు కదా. అందుకని ధర్మరాజుకి ఐడియా వచ్చింది. అగ్ని అక్కడుంది, జమ్మి చెట్టు, ముందు ఈ వస్తువులన్నీ అక్కడ పెట్టు, ఆయుధాలన్నీను. అలాగే అగ్నిని ఆరాధన చేసినట్టు అవుతుంది. అప్పుడు ఊళ్ళో గొడుగు పెడుతూ దుర్గా స్తోత్రం చేశాడు, మనకి క్షేమం కలుగుతుంది. అందుకని శమీ శమియతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి. అది దీనికి కూడా మనకి కొత్తగా చెప్పాలి, చెప్పను. రామస్య ప్రియదర్శిని ఎలాగా వింటున్న వాళ్ళల్లో గోదావరి జిల్లాల వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ క్షత్రియ వంశాలు ఉంటాయి, రాజుల వంశం. వాళ్ళ ఇళ్లల్లో ఇప్పటికి కూడా శుభకార్యాలకి ముహూర్తం పెట్టాలంటే గుళ్ళో కూర్చును, కంప్యూటర్ ల్యాబ్ దగ్గర కూర్చుని పెట్టేరండి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? తులసి కోట దగ్గర చిన్న జమ్మి మొక్క పాతిపెట్టి కొన్ని ముక్క కొమ్మ జమ్మి కర్రకి నమస్కారం పెట్టి ముహూర్తం పెడతారు. పల్లెటూళ్ళలో అయితే జమ్మి చెట్టు కిందే పురోహితుడు, వీళ్ళంతా వీళ్ళు అక్కడ ముహూర్తం. అంటే జమ్మి చెట్టు వాళ్ళకి కులదైవం, కుల వృక్షం అన్నమాట. అందుకని అంచేతనే జమ్మి చెట్టు మీద ఉండంలో ఉద్దేశం అది. రామస్య ప్రియదర్శిని. రాముడు యుద్ధానికి వెళ్లే ముందు దసరా పండుగ చేశాడు, మహానుభావుడు చెప్పాడు. దసరా పండుగ చేశాట, దసరా నవరాత్రులు కాకు ఇరవై ఒక్క రోజులు చేశాట, అందుకని కాడి కాదు పెడిచెట్టని ఇరవై కాగితాలు ఇచ్చేట. మరి రామాయణంలో చదివాడు మహానుభావుడు నాకు తెలియదు. జమ్మి చెట్టు కిందే నిలబడి ముహూర్తం పెట్టాడు. దానికి కిష్కింధాకాండలో ఉంది, మళ్ళీ యుద్ధకాండలో కూడా మనకుంది. ఇది దాని వెనకాల రహస్యము. అందుకని జమ్మిని పూజించాలి. మహారాష్ట్రలో ఈ జమ్మి బాగా ములుస్తోంది అంటే ధనం రాబోతుందని గుర్తు. అందుకని జమ్మి కొమ్మలని వాటిని బంగారము, కనకము అంటారు. తెలంగాణ దీని దగ్గరగా ఉంది కదా, అందుకని మన వాళ్ళు బంగారం ఇస్తున్నామని చెప్పి ఇక్కడికి వచ్చింది. మళ్ళీ అక్కడ ఆ ప్రాంతాల్లో జమ్మికలు తీసుకుంటారు కానీ బంగారం బంగారం అన్నది అక్కడ లేదు. ఇక్కడ తప్పేం కాదండి, ఒక్కొక్క ఆచారం ఒక్కరు చూడుస్తుంటుంది. ఇది జమ్మికర్ర. జమ్మిని సంస్కృతంలో ఏమంటున్నారు? శమి. శమి అంటే శమింపజేయునది, దుఃఖాలు తొలగిస్తుంది. కా కాలుతున్న అందుకనే వెనకటి రోజుల్లో గౌకున గాయం తగిలితే ఆ జమ్మి కొమ్మ విరిచి కొంచెం కాల్చి ఇలా గాయం మీద పెట్టేవారు. వెంటనే యాంటీసెప్టిక్, అది అద్భుతంగా ఆయుర్వేదం చెప్పిందండి. ఇన్ని రహస్యాలున్నాయి జమ్మి చెట్టు వెనకాల, మూఢనమ్మకాలు కావండివి. అందుకనే అప్పట్లో ప్రతి దేవాలయంలో జమ్మి చెట్టు వేసేవారు. అందుకని మీ ఇంట్లో పెట్టుకున్నాను అనుకోండి, ఆ జమ్మి మొక్కలన్నీ కూడా వేళ్ళన్నీ కూడా భూమి కిందకు వస్తాయి, ఫ్లాట్ కాస్త కదిలిపోతుంది. మీ ఇష్టం చూసుకోండి. ఇది శమీతరువికి ఆరాధన చేయడంలో, శమీతరువికి ఆరాధన చేస్తే ఎంతమంది దేవతలు ఉన్నారో చెప్పి మీకు ఆపుతాను. శమీతరువు నుంచి దాత, అర్యమ, మిత్ర, వరుణ, అంశ, భగ, ఇంద్ర ఇలాంటి వాళ్ళు పది మంది పుట్టారు. అందుక అంతేకాదు, ఈ ఆరాధన చేస్తేనే అదితి దేవతకి అదితికి ఇంద్రాది దేవతలంతా పుట్టారు. ఇది కూడా మనకి యజుర్వేదంలో గాథ ఒకటి నాలుగవ కాండంలో. మరి స్వస్తి.